Audio Jungle. Audio Jungle.
Hi hello welcome to WAY VIEW channel. ఈరోజు అయితే మనం కవిటం గ్రామాన్ని అయితే చూసేద్దాం ఫ్రెండ్స్. ఈ కవిటం గ్రామాన్ని ఎన్నుకోవడానికి చూడడానికి అయితే ఒక రీజన్ అయితే ఉంది. ఇది వచ్చేసరికి కవిటం వంతెన మెయిన్ రోడ్ అయితే ఇదే. మెయిన్ ఈ ఊర్లోకి వెళ్ళాలన్నా ఎంట్రన్స్ అవ్వాలన్నా మెయిన్ రోడ్ వచ్చేసరికి ఇదే. ఇక్కడ నుంచి కొద్దిగా లోపలికి వెళ్ళడానికి కొద్దిగా ఒక రెండు మూడు కిలోమీటర్లు అయితే దూరం అయితే ఉంది. అందుకోసం నిన్న ఆటోలు నిన్న ఆటో స్టాండ్ అయితే అరేంజ్ చేసినట్టున్నారు. మనం ఊర్లోకి వెళ్ళి కొద్ది అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ మనకి సైడ్ అయితే ఒక చర్చ్ అయితే కనిపిస్తుంది, పెద్ద చర్చ్ ఫ్రెండ్స్. ఈ చర్చ్ తర్వాత అయితే కొద్ది దూరం చెప్పాను కదా, అది కొద్ది ఖాళీగా ఉండి అటు ఇల్లులు అవి అయితే ఏమీ లేదు. మెయిన్ ఫస్ట్ ఒక చర్చ్ కనిపించింది అన్నాను కదా, ఆ చర్చ్ వచ్చేసరికి ఇదే. ఈ ఊరు రావడానికి దగ్గరలో ఉన్న అభివృద్ధి చెందిన పట్టణం ఏంటంటే పాలకొల్లు. పాలకొల్లు తర్వాత ఇటు అయితే మార్టేరు, పెనుగొండ, ఇంకా తర్వాత అయితే పెరవలి దగ్గరలో ఉన్న గ్రామాలు ఇవి. ఇది వచ్చేసరికి కవిటం స్కూల్ ఫ్రెండ్స్. ఈ స్కూల్లో చదువుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఈ గ్రామాన్ని వీడియో తీయడానికి కారణం ఏంటంటే ఈ గ్రామంలో ఆ కుక్క కాటికి మందు అయితే ఇస్తారు. చాలా మంది అయితే ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చి అయితే ఈ గ్రామంలో మందు అయితే తీసుకుంటారంట. ఇప్పుడైతే ఇదివరకు అయితే కంపల్సరీ వచ్చి ఆ మందుని తీసుకుని దానికి కావాల్సిన ఆ జాగ్రత్తలన్నీ ఆ మాట్లాడి తెలుసుకుని వెళ్ళేవారంట. ఇప్పుడైతే అవన్నీ ఒక పేపర్ మీద ప్రింట్ చేసేసి వాళ్ళు అక్కడి నుంచి ఫోన్ పే చేసి అడ్రస్ పోస్ట్ కానీ చేస్తే వీళ్ళైతే బస్ కానీ అక్కడికి డెలివరీ చేయగలుగుతున్నారంట. ఈ గ్రామంలో రెండు షాపులు అయితే ఉన్నాయంట. అదే రెండు హాస్పిటల్ లాంటివి. పూర్వకాలంలో ఆయుర్వేదంకి సంబంధించిన మందు అయితే అది. కుక్క కాటుకి చెప్పు దెబ్బ అంటారు చూసావా, అలాంటిది కుక్క కాటుకి సంబంధించిన కవిటం మందు అంటే చాలా అంటే చాలా పెద్ద పేరు ఈ గ్రామంలో. మెయిన్ వచ్చేసరికి ఇదొక షా ఇదొక షాపు. ఇంకోటైతే ఊళ్ళో అయితే ఉందంటే ఊరు లోపలికి వెళ్ళిన తర్వాత కనిపిస్తది. మనం ఫస్ట్ ఎంట్రన్స్ లో కనిపించేది అయితే ఇదే. ఈ గ్రామంలో రెండు చోట్ల అయితే ఇస్తారని చెప్పారు. ఫస్ట్ లో మనం చూసింది అయితే ఇదే. తర్వాత లోపలికి వెళ్ళే కొలది ఇంకో చోటు ఉందంట, దాన్ని అయితే వీడియో తీయలేదు, మాకైతే కనిపించలేదు. డైరెక్ట్ అడిగితే అడ్రస్ చెప్తారు కానీ మేమైతే ఎవరిని కనుక్కోలేదు. ఆ ఈ ఈ గ్రామం గురించి ఒక ఆయన అయితే అడిగాము, కొన్ని ప్రశ్నలు అడిగితే ఆయన అయితే సమాధానం చెప్పారు. వీడియో అయితే పూర్తిగా చూడండి, చివరి వరకు చూస్తే కొంతమందికి కాకపోయినా కొంతమందికి అయితే ఉపయోగపడుద్దనే ఆనందంతోనే ఆలోచనతోనే ఈ వీడియో అయితే చేయడం జరిగింది. ఈ వీడియో చూసే వాళ్ళకి నా నుంచి అయితే చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియోని అయితే మీరు ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే టచ్ చేయండి. టచ్ చేస్తే బెల్ ఐకాన్లో ఆల్ అని ఉంటుంది. ఆల్ అనే ఆప్షన్ ఆల్ ఎనేబుల్ చేసుకుంటే మీకు ప్రతిదీ మనం పెట్టిన వీడియో అయితే మీకు నోటిఫికేషన్తో అయితే వస్తుంది. అలాగే మన ఛానల్ అయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్లో ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా ఈ గ్రామాన్ని చూడాలి, ఈ గ్రామం ఎలా ఉంది అని చాలామంది అడుగుతా అడిగి ఉంటే కనుక తప్పకుండా అయితే కామెంట్ చేయండి. నేను తప్పకుండా విలేజ్లో వీడియో తీసి అయితే అప్లోడ్ చేద్దాము. ఇంకా చెప్పాలంటే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు, ఈ వీడియోని మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. ఎందుకంటే మన గ్రామం మనం చేసే వీడియోలు ఏ ఊరు దాకా, ఏ గ్రామం దాకా, ఏ సిటీ దాకా అయితే వెళుతున్నాయో చిన్న ఇన్ఫర్మేషన్ కోసం అయితే అడుగుతున్నాను. ఇంకా వీడియోలోకి అయితే వచ్చేద్దాం. వీళ్ళు ఎవరో చూస్తే వీడియోస్ చేస్తుంటే కళ్ళు అయితే ముఖం అయితే మూసుకుంటా ఉన్నారు. నేనేమి విలేజ్ని తీస్తున్నాను కానీ వాళ్ళని అయితే తీయట్లేదు. నెక్స్ట్ వచ్చేసరికి ఈ గ్రామంలో ఒక ఐదు వేలు పైబడి అయితే ఉంటారంట. ఇంకా చెప్పాలంటే ఈ గ్రామంలో వ్యవసాయం అయితే ప్రధాన వృత్తి. కొంతమంది జాబ్ చేసుకునే వాళ్ళు అయితే బయటగా బయట సిటీలకు వెళ్ళి కొద్దిగా దూరంలో ఉన్న ఫ్యాక్టరీస్కి వాటికి వెళ్ళి అయితే ఉద్యోగాలు అయితే చేసుకుంటూ ఉంటారంట. ఇంకా వచ్చేసరికి ఈ గ్రామంలో పురాతన కాలమైన ఇల్లు అలాంటివి అయితే కొన్ని పెంకుటిల్లులు లాంటివి అయితే మండువాలు అయితే కూడా ఉన్నాయి. అవి అయితే మనం పూర్తిగా చూడొచ్చు. ఈ గ్రామంలో రోడ్లు అయితే అంత చిరాగ్గా అయితే అనిపించలేదు, చాలా అయితే చాలా బాగున్నాయి. అంతగా కొద్ది దూరం అయితే గతుకులుగా అనిపించినాయి కానీ మిగతా చోట్ల అయితే బాగానే ఉన్నాయి. ఇంకా ఈ గ్రామంలో వచ్చేసరికి వాటర్ కోసమని కొన్ని గ్రామాల్లో అయితే వాటర్ అవి అయితే ప్యూరిఫైడ్ వాటర్ కోసం అయితే బయటికి వెళ్ళాల్సి వస్తుంది. ఈ గ్రామంలో అయితే అలా కాదు, వాటర్ ప్లాంట్ కానీ ఉంది. నెక్స్ట్ అలాగే కిరాణా షాపులు కానీ ఫ్యాన్సీ షాపులు కానీ ఇవన్నీ కామను. ఈ గ్రామంలో ఇది ఒకైతే చెరువు కూడా అయితే ఉంది. అది వచ్చేసరికి ఇదే ఆ చెరువు. ఇంకా చెప్పాలంటే ఈ గ్రామంలో ఆ వ్యవసాయానికి మెయిన్ వ్యవసాయానికి అయితే ప్రాధాన్యత ఇస్తారంట. ఆ ఒక్కొక్కరు ఒక నాలుగేసి ఎకరాలు ఐదేసి ఎకరాల పైన చేస్తూ ఉంటారంట. అది చేయడం వల్ల వేరే పంటలు కానీ కొంతమంది అయితే వరి ఎక్కువ ఈ గ్రామంలో అయితే వరే పండిస్తారన్నారు కదా. మిగతా గ్రామాల్లో వచ్చేసరికి కొంతమంది కూరగాయలు ఆకుకూరలు అయితే పండిస్తూ ఉంటారు. ఈ గ్రామంలో అలా కాదంట. మెయిన్ వచ్చేసరికి ఆ వరి పంట ఎక్కువ పండిస్తూ ఉంటారంట. అయితే ఈ వీడియోలో అయితే మిగతా మిగతా ఈ గ్రామం గురించి అయితే ఈ పెద్ద ఆయన చెప్పిన మాటల్లో అయితే మనం అయితే విందాము. మళ్ళీ ఒకసారి అడుగుతున్నాం ఫ్రెండ్స్, మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం వల్ల ఏంటంటే ఈ వీడియో కొంతమందికి షేర్ అవుతుంది. షేర్ అవడం వల్ల ఈ గ్రామంలో ఉన్న వాళ్ళ దగ్గరికి కూడా వెళ్ళవచ్చే అవకాశాలు ఉన్నాయి. ఒక వీడియోని మనం ఎక్కువ లైక్ చేయడం వల్ల ఆ గ్రామంలో ఉన్న వాళ్ళకి కానీ లేకపోతే కొంతమంది దానికి సంబంధించిన విలేజెస్ కానీ సెర్చ్ చేస్తే వాళ్ళకైతే రిలేటివ్గా ఈ వీడియో అయితే వెళ్తుంది. అందుకని అన్నిసార్లు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి అని చెప్పడం కోసం.
ఈ విలేజ్లో జరిగిన కామెడీ ఏంటంటే,
సాయన్నయ్య లోపలికైతే తీసుకొచ్చాడు. ఈ ఊరిని విలేజ్ని వీడియో తీయడానికి అయితే నేను, సాయన్నయ్య, ఆకాష్ అయితే వచ్చాము. ఊరు లోపలికైతే వెళ్తా ఉన్నాము. ఇంకా ఉంది, ఇంకా ఉంది, ఇంకా ఉందని సాయన్నయ్య అయితే లోపలికైతే తీసుకువెళ్తున్నాడు. తీసుకెళ్ళి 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 అయితే చివరికైతే ఇంకా ఏమీ లేదు, ఒక పాడుపడిపోయిన ఇల్లు అయితే వచ్చింది. ఇల్లు వచ్చిన తర్వాత అయితే తర్వాత ఇటు కాదు ఇంకో రూట్ ఉంది అని మళ్ళీ ఇంకో సైడ్ అయితే ఇంకో ఈ రూట్ అయితే తిప్పాడు. ఈ రూట్కి తిప్పిన తర్వాత చివరికైతే వెళ్ళిన తర్వాత ఇంకో రూట్ ఉన్నట్టు కనిపించింది. ఆ రూట్కి వెళ్ళాము. ఆ రూట్కి వెళ్తే సరే ఇంకేమీ లేదు, పాడుపడిపోయిన ఇల్లు తప్ప ఏమీ లేదు. సర్లే కదా అని వెనక్కి తిరిగేసి అయితే వచ్చేసాము. వెనక్కి తిరిగి వచ్చిన తర్వాత ఇంకో రోడ్డుకి వెళ్ళిన తర్వాత ఆ రోడ్డు కూడా అలాగే పాడుపడిపోయి ఉంది, క్లోజ్ అయిపోయింది.
ఈ వీడియో అయితే ఇక్కడితో అయితే ఎండ్ అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. అప్పటి వరకు బాయ్ ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు అయితే ఆయన మాటలు అయితే మనం విందాము ఈ ఊరు గురించి, గ్రామాన్ని గురించి.
నమస్తే అండి.
చెప్పండి.
మీ పేరేంటండి?
నా పేరు కడిం గణపతి అండి.
మీది ఏ ఊరండి?
ఈ ఊరండి కౌటమే.
చిన్నప్పటి నుంచి ఇక్కడే ఉంటారండి?
ఇక్కడే ఉంటామండి, ఇదే గ్రామం మాది.
అవునండి. ఈ గ్రామంలో ప్రత్యేకత ఏంటండి?
దేని గురించి అండి? రాజకీయం గురించి అయితే నాకు తెలియదండి.
రాజకీయాలు కాదండి, ఈ గ్రామంలో ఒక ప్రత్యేకత ఉందన్నారు కదా.
ప్రత్యేకత ఉందంటే అండి, వ్యవసాయం చేసుకునే వాళ్ళు, కూలి పని చేసుకునే వాళ్ళు, ఇదే మా పని.
ఇక్కడ ఒక మందు ఇస్తారంటే ఏంటండి అది?
అదే కుక్క మందు ఇస్తారండి, ఎప్పటి నుంచి పూర్వం నుంచి ఇస్తున్నారు రెడ్లు.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటుందండి అది?
మరి నా వయసు కాడి నుంచి నా చిన్నతనం కానీ నాకు తెలుసు కదా.
మీ చిన్నప్పటి నుంచేనండి?
నా నాకు తెలిసిన కాడి నుంచే రెడ్డి గారు ఇస్తారండి. అక్కడ ఎవరో ఇంకొకరు ఎవరో ఇస్తారండి అక్కడ. అంత రెండు దిక్కులు ఇస్తారు కైటిమూడిలోని.
కుక్క మందు అని కవిటం గ్రామంలో ఒక ఐదు వేల మంది జనాభా ఉంటారండి ఈ గ్రామంలో?
అంతవరకు తెలిసింది నాకు. ఊరంతా లెక్కేసుకుంటే ఐదు వేలు దాటుతారండి.
ఐదు వేల కన్నా ఎక్కువ మంది ఉంటారండి.
ఎక్కువ మంది ఉంటారండి.
మీరేం చేస్తారండి?
నేను వ్యవసాయం పని చేసుకుంటున్నాను.
వ్యవసాయం అండి. ఎక్కువ వ్యవసాయం కూడా పండిస్తారండి ఇక్కడ?
వ్యవసాయమే అండి ఇక్కడ. ఇంకో కూరగాయలు గీరగాయలు ఏమి లేవండి, ఇంకేం పండవండి.
ఏం పండవండి ఇంకా కూరగాయలు. గ్రామానికి ప్రత్యేకత ఏంటంటే ఒక ఈ కుక్క మందు అయితే ఇస్తారండి.
కుక్క మంది అయితే ఇస్తారండి. ఎప్పటి నుంచో మా చిన్నతనం నుంచి కూడా చూస్తున్నాము. అక్కడ ఇస్తారండి, ఊళ్ళో రెడ్లు ఇస్తారు. అక్కడ ఎవరో ఎవరు ఇంకో ఏరియా క్యాస్ట్ వాళ్ళు ఎవరు ఇస్తారండి. అక్కడికి ఎక్కడి నుంచి అక్కడి నుంచి ఎట్టుకెళ్తారు. కుక్క మందుకి అయితే ఫేమస్ అండి ఇక్కడ.
ఇంకా ఇంకా వేరే రోగాలకి ఏమైనా ఇస్తారండి?
వేరే రోగాల గురించి అయితే మేము ఎక్కడికి వెళ్ళలేదండి, అట్లయితే తెలియదు.
ఎక్కడికి వెళ్ళదండి. అంటే ఎల్ల మందు అంటారు కదండి,
ఎల్ల మంది అయితే ఇక్కడ కాదండి, ఇక్కడ కాదండి.
ఇక్కడ కాదండి అది. ఓన్లీ కుక్కకి మటుకు మంచి నాటు వైద్యం అండి ఇక్కడ కవిటం మంచి పేరున్నదండి.
నాటు వైద్యం కవిటం, కవిటం అండి పేరున్నది కవిటం. కుక్క మందుకి అయితే చాలా దిక్కులు చాలా జిల్లాల నుంచి వస్తారు వస్తారు.
వేరే జిల్లాలను కూడానండి
ఈ ప్యాకింగ్ని ఫోన్ నెంబర్ ఇచ్చి పంపించైతే అలా ఫోన్ పే చేస్తే బస్సుకు పంపేస్తున్నారు. ఇప్పుడు ఇదివరకే ఇదివరకు వచ్చేవారండి, ఇక్కడ నుంచి తీసుకెళ్ళేవారు.
బస్కేసేస్తారండి.
ఇప్పుడు బస్సుకి అంది ఇచ్చేస్తున్నారండి ఫోన్ ఫోన్లోని.
ఫోన్ పే చేస్తే డబ్బులు వేసేస్తే పంపించేస్తున్నారండి.
ఫోన్ పే చేస్తే పంపించేస్తున్నాండి. మరి రేటు కూడా ఎంత నాకు తెలియదండి.
మామూలుగా ఎగ్జాంపుల్కి ఒక
మేము కూడా ఎప్పుడన్నా ఎవరన్నా పొరుగురు వచ్చిన వాళ్ళని దారండి వచ్చినట్టు తీసుకెళ్ళమన్నారు అనుకోండి, మేము కూడా తీసుకొచ్చా రెడ్డి గారి ఇంటికో లేకపోతే వాళ్ళ ఇంటికో వీళ్ళ ఇంటికో వాళ్ళ ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడ తీసుకెళ్తామండి.
అప్పచెప్పి వెళ్తారండి. ఇప్పుడు మ్యాక్సిమం ఒక వంద రెండు వందలు ఉంటుందండి మందు, ఇంకా ఎక్కువ ఉండొచ్చా ఆ మందు అండి?
ఏంటండి రేట్ అండి? రేట్ నాకు తెలియదండి, మరి రేట్ తెలియదండి.
తెలదండి అది. ఓకేనండి.
ఇదివరకే పది రూపాయలకి ఇచ్చేవారు, తర్వాత యాభై రూపాయలు అన్నారు. మరి ఇప్పుడు రేట్ ఎంత తెలియదండి నాకు.
ఇంకా పెరుగు ఉండొచ్చండి.
మా పెరిగి ఉంటుంది, వంద రూపాయలు తక్కువ ఉండదండి. అది అనేది నాకు తెలియదు.
కానీ మంచి నాటు వైద్యం అండి అది.
నాటు వైద్యం చాలా జిల్లాల నుంచి వస్తారు ఇక్కడికి. కైట్ అయితే
ఇప్పుడు అది తిన్నది అది ఆ మందు వేసుకున్న తర్వాత వైద్యం పచ్చిమ ఏమన్నా చేయాలంటారా?
వాళ్ళు పేపర్ ఇచ్చేస్తారండి అన్నీ, మొత్తం మందుతోటి పేపర్తో కట్టేసి అది ప్యాకింగ్ చేసి ఇచ్చేస్తారండి మొత్తం.
లిస్ట్ ఉంటుందండి. ప్యాకింగ్ చేసి అప్పచెప్తారు, ఎలా ట్రీట్మెంట్ అన్నీ.
వాళ్ళు ఎలా వాడుకోవాలో ఎలా చేసుకోవాలో ట్రీట్మెంట్ ఎలా చేసుకోవాలో వాళ్ళకి చెప్పేస్తారండి వాళ్ళు. అదే పేపర్లో ఉంటుంది మొత్తం లిస్టు.
ఆ లిస్ట్ ఇచ్చేసి వాళ్ళు ఎంత పత్యం చేయాలి, ఎన్ని రోజులు ఏ మందు వాడాలి.
ఎన్ని రోజులు వాడుకోవాలో మాది పేపర్లో మొత్తం వాళ్ళు ప్రింట్ చేసి పేపర్. ఇది వరకు అయితే నోటితో చెప్పేవారండి డైరెక్ట్గా వెళ్ళినప్పుడు.
అవునండి.
ఇప్పుడైతే
వేరే రాష్ట్రాలకు డెలివరీ చేయడం వల్ల ప్రింట్ చేసి ఇచ్చేస్తున్నారండి.
ప్రింట్ చేసి పేపర్ ఆ ప్యాకింగ్లో పెట్టేసి ఆ ప్యాకింగ్ కవరు మందుకు కవరు ఇట్లా అలాగ ఇచ్చేస్తున్నారండి.
ఓకే, రెండు కవర్లండి. Thanks అండి, మీకు చాలా thanks ఈ గ్రామం గురించి ప్రత్యేకత గురించి వివరించినందుకు.
నాకైతే ఇవి వ్యవసాయం కోసం ఈ చేలు కోసం చూ తెలుసు కానండి, మరి వీటి కోసం అయితే నాకు తెలియదు. అది కుక్క మందు కుక్క మందు కోసం అయితే నాకు తెలుసు.
ఆహా, పర్లేదండి, బాగా చెప్పారండి, చాలా బాగా చెప్పారు. ఆయ్.
దానికోసమే మీరు కేకేరని వెనకొచ్చాను, భూమిని కూడా తెలియదు ఇంకా.
అదేనండి. వ్యవసాయం ఎన్ని ఎకరాలు ఉండొచ్చండి ఇక్కడ?
ఎన్ని ఎకరాలు అంత ఐడియా లేదు. నేనైతే ఒక ఒక నాలుగు ఎకరాలు ఉడుతాను నేను.
ఎక్కువేనండి అది కూడా నాలుగు ఎకరాలు.
కౌలు ఎగసాము, కౌలు వేసాము నేను ఉడిచింది కూడా.
thanks అండి. ఆహా. ఓకేనండి,
డబ్బులు కూడా రాలేదని ఇప్పుడు వాటి కోసం బాధపడుతున్నాను. దాని డబ్బు కూడా పడలేదండి ఇంకా.
చాలా thanks అండి మీకు. ఇదిగోండి డ్రింక్, మా కోసం అంత కష్టపడ్డారు. ఓకేనండి.
కష్టపడుతూనే ఉంది, ఎప్పుడు పొలం నుంచి వస్తున్నాను.
ఆయ్. ఓకేనండి, వెళ్తున్నాను.
సరే అమ్మా.
ఓకేనండి.